మీడియా సమావేశం పెట్టడానికి ప్రధాన ఉద్దేశం నిన్న టీఆర్ఎస్ పార్టీ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి మాజీ మంత్రివర్యుడు ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే అనిల్ రావు మీటింగ్లో రావడం జరిగింది కార్యకర్తల మీటింగ్లో పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రి మంత్రిగా పనిచేసినటువంటి సీనియర్ నాయకులు వారు అని నేను మాట్లాడేటువంటి ఉపన్యాసం చూసిన భాష మాట్లాడేటువంటి దీవు చూస్తే పచ్చి అబద్ధాలు మాట్లాడేటువంటి పరిస్థితిలో ఆయన ఉపన్యాసం మొత్తం నేను చూసిన ఆ విధంగా పచ్చి అబద్ధాలు మాట్లాడేటువంటి హరీష్ ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పదలుచున్నా వారు ముందుగా మాట్లాడుతూ ఏ ఒక్కరోజు కూడా అమరవీరులకు దండం పెట్టని వారు ఏ ఒక్కరోజు కూడా అమరవారిని తలుచుకునేటువంటి ఆయన ఆ రోజు తెలంగాణ ఉద్యమం సాగుతుంటే తుపాకి పట్టుకొని తిరిగేటువంటి అతను ముఖ్యమంత్రి అయిన చెప్పేసి అని వాడడం జరిగింది ఈ సందర్భంగా హరిశ్వరావు గారిని నేను చెప్పదలుచుకున్నది గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ఈరోజు మా గౌరవ రేవంత్ రెడ్డి గారు పరిపాలన సాధించినటువంటి తీరును చూసి హర్శిస్తున్నారు ఎందుకు మాట్లాడుతున్నానంటే ఏ అబద్ధ పాటలను మాట్లాడినటువంటి హరీష్ రావు గారు ఉన్నారో తెలంగాణ ఉద్యమంలో వారి నెలల ప్రకారంగానే పన్నెండు వందల మంది అమరవీరులు చనిపోతే పన్నెండు పన్నెండు వందల మంది అమరవీరుల సాక్షిగా వీరు అధికారానికి వచ్చినటువంటి వీళ్ళు పది సంవత్సరాల కాలంలో పది సంవత్సరాల కాలంలో ఏ అమరవీరులు కూడా సరైనటువంటి గౌరవం ఇవ్వక అమరవీరుల కుటుంబానికి గుర్తించిన విషయంలోనే పది సంవత్సరాలు దాటిపోయింది తప్ప వాళ్ళకి ఎలాంటి పోస్టులు కానీ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఎమ్మెల్సీ కానీ ఓ ప్రజాప్రతినిధిగా మీరు చేశారా విషయంలో పట్టించుకోలేదా మీరు శ్రీకాంతాచారి తల్లి గోరున అయ్యో నాకెదట ప్రజాప్రతినిధిగా ఇస్తే మంచిది కదా మా నా కొడుకు తెలంగాణ వస్తే నీళ్లు నిధులు నియమకాలు వస్తాయని చెప్పేసి ప్రాణాలు కోల్పోయాడు కదా ఆయన గగ్గులు పెట్టేటువంటి విషయం అనుశ్రానికి తెలియదా తర్వాత సభ అయినటువంటి మన నిడ్డీ సమయంలో అమర్వీరుడు యాదయ్య అనుకుంటా బహుశా అతని గురించి ఉచ్చరించిన ఆయన మన యాదయ్య కుటుంబానికి నువ్వు ఏమన్నా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు మా మేనిఫెస్టో పెట్టాము తెలంగాణ కోసం ఉద్యమం చేసినటువంటి వాళ్ళు తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళ పైన పెట్టేటువంటి కేసులు మొత్తం తీసేసారని చెప్పేసి అన్నారు ఇప్పటికే అన్ని కేసులు మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసేశారు ఎవరి మాత్రం మాకుందా మీకుందా మా గౌరవ ముఖ్యమంత్రి గారు పోరాడినటువంటి అమరవీరుల కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం అర్హులైన కల్పిస్తామని ప్రాసెస్ పెట్టేటువంటి నాయకుడు మా ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాలు అమరవీరుల కుటుంబాల గురించి పట్టించుకునేటువంటి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఆ అబద్ధాలు మాట్లాడవచ్చా మీరు ఖచ్చితం మాట్లాడారా మీరు పైగా కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు మాట్లాడి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన మాట్లాడుతూ ఉన్నాం మీకేమైనా ఇంకిత జ్ఞానం ఉందని అడుగుతున్నాను ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు వంద రోజుల్లో వంద రోజుల్లో మేము ఇచ్చినటువంటి గ్యారెంటీలను అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు డెబ్బై రోజులు అవుతుంది మా పరిపాలన వచ్చేసి ఇప్పటికి ఇచ్చిన హామీల్లో రెండు గ్యారెంటీ స్కీములు మేము అమలు చేసి చూపించాము ఆరోగ్య శ్రీ అయితే ఏమి బస్సు ప్రయాణం ఫ్రీ అయితే ఏమి త్వరలోనే ఇంకో వారం పది రోజుల ఇంకో రెండు గ్యాలరీ స్కీములను రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ చేస్తామని చెప్పాం అది అమలుకి వస్తుంది అది వెంటనే అమలు అమలు పరిస్థితి మేము చేస్తా అది త్వరలోనే ఈ మార్చి నెల లోపే మేము ఇస్తామని చెప్పి చెప్పాం అది అమలు కాబోతున్నటువంటి పరిస్థితి ఉంది నోటిఫికేషన్ మీరు కనీసం పరీక్ష రాయించడానికి పదో తరగతి పరీక్ష రావడానికి దత్తమ ప్రభుత్వం ఇది మేము ఈరోజు నోటిఫికేషన్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేసాం మార్చి లోపు మేము దాన్ని నోటిఫికేషన్ వచ్చేసింది ఇప్పటి వరకు ప్రభుత్వం డెబ్బై రోజులలో ఇరవై ఇరవై మూడు వేల మంది ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితి మా ప్రభుత్వం చేసింది మీరు ఏ ఒక్కడా పట్టించినటువంటి పాపన పోలేదు మీరు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి మీరుంటే మేము ఇచ్చిన హామీతో పాటు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కవులు కళాకారులు భేధాలకు సంబంధించిన విషయాలని గౌరవించింది మేము అందుకనే మా ముఖ్యమంత్రి గారు ఆ రోజు తెలంగాణ ఉద్యమకారులను గౌరవించే పద్ధతిలోనే తెలంగాణ గేదే అని కూడా ఈ రోజు మేము అధికారికంగా ప్రకటన చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అవార్డులను ఉద్యమంలో భాగస్వామిగా ఉన్నటువంటి ప్రజా నౌకా గద్దర్ గారిని గద్దర్ గారి పేరుతో ఈరోజు అవార్డించే పరిస్థితి మా ముఖ్యమంత్రి గారు చేశారు పాటు ఆయన జయంతి ఉత్సవాలను అధికారికమే నిర్వహించాను నేను మీరు ఒక్క రోజైన అమరావతి గురించి మీరు మాట్లాడినటువంటి సమలోగాన్ని బయట కానీ మాట్లాడారా హరీష్ గారు ఎందుకు మీరు అమరావతి గురించి మాట్లాడారు అంతా మీరు కోల్పోయారు అందుకనే ప్రజలు మాకు అధికారంలో చెప్పారు మీకు అధికారంలో లేకపోతే ఉండలేరా అధికారంలో మీరు పది సంవత్సరాలు సరిపోయి పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి మీకు ఇంకా ఆ అధికార హామ్ ఇంకా ఉందని చెప్పేసి నేను కనిపిస్తా తర్వాత ఇంకో విషయం మాట్లాడారు ఆయన పాలమూరు రంగారెడ్డి సస్య సామానం అయిందంట షిగ్గుండాలతో చెప్పడానికి సిగ్గుండస్టిమేషన్ ముప్పై రెండు వేల కోట్లు ఇప్పుడు వల్ల ఖర్చు అయింది ఇరవై ఐదు వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు అయినప్పటికీ కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో ఒక ఎకరం భూమికైనా మీరు నీరు ఇచ్చి ఉంటే ఒక ఎకరం భూమికైనా నీరు ఇచ్చి ఉంటే దేనికైనా సిద్ధం హరీష్ గారు ఎందుకు పచ్చ అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు ఎన్ని పంపవచ్చు ఎన్ని ఎత్తిపోదల పండు ఎక్కడి వరకు మీరు గ్యారంటీ చేశారు ఆయన చెప్తూ కాన్స్టెన్స్ ఎత్తిపోద్ర పథకానికి ఎనిమిది వేల ఎకరాలు ఎనిమిది లక్షల ఎకరాల భూమికి నీరు పాటించే చేశామని చెప్పేసి అంటున్నారు ఆయన మీకు తెలుసు లక్ష్మీ పల్లె విషయంలో ఒక మట్టి ఒక తట్రా మట్టి కూడా ఎత్తిపోయినటువంటి పరిస్థితి ఉచ్చరించినటువంటి పాపాలు కూడా కోరేదు ఆ ప్రాజెక్టు సమయంలో హరీష్ రావు గారు నీటి పాలదల శాఖ మంత్రిగా ఉంది పచ్చి అబద్ధాలు మాట్లాడిపోయావు ఇది కరెక్ట్ కాదు అందుకనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపత్తి పథకాన్ని విషయంలో ఉన్న జరిగినటువంటి సభలో మా ముఖ్యమంత్రి గారు తర్వాత నీటి పారదల శాఖ మంత్రి ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి గారు శోధ కూడా విడుదల చేశారు తెలంగాణ రాష్ట్రంలో నీటి వాటి గురించి చాలా నిన్ను సభలో ఇంకోటి మా పారదర్శకత ఎట్లా ఉన్నది సభలో ప్రతిపక్ష నాయకులకు కావాల్సినంత టైం ఎంత మాట్లాడితే ఘనత మాది మీరు మాట్లాడవచ్చు మీరు ప్రిపేర్ అయినా సూచనలు సరాలి అని చెప్పేసి చాలా నిజాయితీగా మా ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉంటే అవాక్ చవాక్ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఇంకో మాట చెప్పాడు ఆయన కాంగ్రెస్ వస్తే కరెంట్ పోతుంది కానీ మేము మా టిఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మేము ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని చెప్పి చెప్పి అబుతాలు ఆర్వేస్ వచ్చి డెబ్బై రోజులు అయింది కరెంటు గురించి మాట్లాడేటువంటి విషయం ఎక్కడ లేవనెత్తలేదు మేము కరెంటు సమయం కొనుగోలు చేసినటువంటి వాడ పద్ధతిలో అవుతుంది ఇప్పుడు వరకు కరెంటు సమయం లేనే లేదు ఈ మంత్రి గారికి విషయం తెలిస్తే ఫిబ్రవరి నెలలో కరెంటు ఏఈ బీలో మేము అడిగాము అప్పుడప్పుడు కరెంటు ఇద్దరు ఎందుకు పోతుందని చెప్పి అడిగితే మెయింటెనెన్స్ కోసం లైన్ క్లియర్ చేయడం క్లీన్ చేయడం కానీ లైన్ పవర్ సమయటువంటిది మొత్తం చెక్అప్ చేసేసి నాణ్యమైనటువంటి కరెంట్ ఇవ్వడానికి ప్రతి సంవత్సరం మేము ఫిబ్రవరి నెల ఎంచుకున్నామని చెప్పేసి వారు చెప్తే దానికి ఆయన కరెంట్ పోతుంది తర్వాత మోటార్లు నెలలు ఉన్నాయి ట్రాన్స్ఫార్మర్ పోయి అని చెప్పి చెప్తా ఉన్నాడు ఎంత మొత్తం చాలా శోచనీయమైనటువంటి విషయం ఇంకో ఇంకో చెప్తున్నాడు ఆయన మా గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము రేషన్ పాటించాం మేము సంక్షోభ పథకాల చేసినాం అనేక అనేక రైతులకు మేలు చేసినామని అన్నాడు మీకు కూడా తెలుసు మిత్రుల అందరికీ రేషన్ కార్డు ఎప్పుడైనా పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందా దాని గురికి పోలేదు కానీ మేము మేము ఈరోజు సమగ్ర సర్వే చేసి ఏ కుటుంబాలకు రేషన్ కార్డు ఇవ్వాలో దరఖాస్తు పెట్టుకోండి అని చెప్పేసి పేదవాళ్ళకు ఆహ్వానించి దరఖాస్తు చేసుకునేటువంటి ప్రభుత్వం నాది ఆ రోజు రాజశేఖర ఉన్నప్పుడు సంక్షోభ పథకాలను అమలు చేసి పేదవాళ్ళకు అందే కనుక చేసినటువంటి గవర్నమెంట్ మాది అలాంటి పరిపాలన సాధించినటువంటి మా ప్రభుత్వానికి ఏదో పట్టకాల్చి ప్రభుత్వం మీద వేసేస్తే ప్రజలు నమ్ముతారని చెప్పేసి అనుకోవడం చాలా శోచనీయం కాబట్టి హరీష్ రావు గారు మాట్లాడేటువంటి మాటలు చాలా తప్పు తప్పుడు విధానాలను తప్పుడు సంఖ్య ఉన్నాయి దీంట్లో పాటు ఇంకో విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను వారు చెప్తూ రైతు బంధు ఇవ్వలేదని చెప్పేస్తారు రైతు బంధు ఇప్పటి వరకు ఎకరాలు ఐదు ఎకరాలు వాళ్ళకి అందరినీ ఇప్పటి ఇప్పటివరకు వచ్చేసినాయి పోయిన సంవత్సరం మీరు చేసినటువంటి మార్చి వరకు కూడా మీరు రైతు బందీ ఇవ్వలేదు మీరు ఉద్యోగాలకు ఒకటో తారీఖు పదో ఉద్యోగాలకు గీతాల్సినటువంటి ప్రభుత్వం కాబట్టి హరీష్ రావు గారు నిన్న మాట్లాడేటువంటి విషయాన్ని ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ మేము ఖండిస్తున్నాం ఈ మంత్రి గారు అబద్ధాలు ఈ ఎన్నికల కోసం మాట్లాడి కాంగ్రెస్ పార్టీ దుమ్ము దుమ్మెత్తిపోయాలని చెప్పేసి ఉద్దేశంతో చేసినటువంటి పని తప్పటి కాదు ఇంకో విషయం చెప్పాడు ఆయన కేంద్రంలో బిజెపి ప్రభుత్వానికి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నాడు మన కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సంబంధాలు నల్ల చట్టాలు రైతులకు వ్యతిరేకత చేసినప్పుడు నీ పార్టీ ఎమ్మె అమ్మాయి ఎంపీలు ఎందుకు సపోర్ట్ చేశారు కార్మిక చట్టాల విషయంలో ఎందుకు సపోర్ట్ చేశారు ప్రతి విషయంలో ప్రతి సందర్భంలో ఏ బిల్లులైనా సరే ఆ బిల్లుల విషయంలో బీజేపీ పార్టీకి వెన్నుకట్టుగా ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ అందుకనే బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ బీజేపీ అనే తారతమ్యం లేకుండా రేపు ఎన్నికల్లో ప్రధానంగా వాళ్ళు జరిగిన వారు కలిసి కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేస్తా కాబట్టి మేము తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పాలించి వాళ్ళు రెండు పర్యాయాలు ఇచ్చిన హామీలు కూడా పది సంవత్సరాల పీరియడ్ లో చేరేది పరిస్థితి టిఆర్ఎస్ పార్టీ ఉదాహరణకు ఎన్నో విషయాలు అవసరం లేదు ఓన్లీ మన కొత్తూరు జాతీయ రహదారి అన్నారం జంక్షన్ వరకు అరవై ఏడు కోట్ల పది డెబ్బై ఐదు లక్షల రూపాయలతోని పదిహేడు కిలోమీటర్ల రోడ్లు వేస్తామని చెప్పి సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కొడుకు మున్సిపల్ శాఖ మంత్రి మనులు ఎలక్షన్ మూమెంట్లో ఐదు తొమ్మిది రెండు వేల పంతొమ్మిది నాడు ఫౌండేషన్ చేసి ప్రజలను పెట్టి ప్రజలను మోసం చేసి ప్రజల ఓట్లు దండుకొని రెండో పర్యాయం అధికారంలో చెప్పు ఏదైనా పని చేయాలంటే ప్రజాప్రతినిధులకు ప్రజలు ఇచ్చే అవకాశం ఐదు సంవత్సరాలు రాజ్యాంగం ఇచ్చే అవకాశం కూడా రాజ్యాంగపరంగా పరంగా నడిచే అవకాశం కూడా ఐదు సంవత్సరాలు ఆ పది సంవత్సరాలు పీరియడ్ ఉన్నా ఇంతవరకు చేయలేని పనులకు కూడా వాళ్ళు చేయకుండా కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ఆరు గ్యారంటీ పూర్తి చేస్తామని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే రాష్ట్రంలో ఇప్పుడున్న ఆర్థిక ఇబ్బందుల వలన వాళ్ళు చేసిన ఇబ్బందుల వలన వాళ్ళు చేసిన అప్పుల వలన ఉదాహరణకు ఎలక్షన్ మూమెంట్ మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ల చుట్టూ తిరిగిన రైతు రుణమాఫీ కాలే అది ఒకటి వాళ్ళు మోసం చేసింది రెండవది రైతుల అకౌంట్ లో రైతు బంధు ఇస్తున్నామని చెప్పి ఎలక్షన్ కమిషన్ కు ఉత్తరం రాసి కూడా ఆడపిల్ల తప్పించుకున్నారు వాళ్ళకు రైతులకు రైతు బంధు ఇవ్వకుండా కాంట్రాక్టర్లకు బిల్లు రిజ్ చేసి రైతులకు అన్యాయం చేసిన టిఆర్ఎస్ ప్రభుత్వము ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉంటేనే దేశంలో కాంగ్రెస్ తెలంగాణ గురించి మాట్లాడే అవకాశం అవుతుంది అని చెప్పి మళ్ళా ప్రజలని పెట్టడానికి నడుస్తున్న ఒక ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుంది ఉదాహరణకు పది సంవత్సరాల పీరియడ్లో ఎప్పుడైతే విభజన జరిగిందో విభజన జరిగిన సందర్భంలో మనకు రావాల్సిన నిధులు కానీ మన వాటాలు కానీ నీళ్ళ వాటాలు కానీ పది సంవత్సరాల నుండి కూడా తెలంగాణ రాష్ట్రము ఎంపీలు బీజేపీకి దాసోహమై తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసినప్పుడు ఈ తెలంగాణ గురించి మాట్లాడతారా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన తెలంగాణ మనకు రావాలి మన విధులు మనకు రావాలి మన పరిపాలన మనకు చేసుకోవాలని చెప్పి కొట్లాడి తెలంగాణ చేస్తే వాళ్ళు లాభపడి రోజు మళ్ళా కాంగ్రెస్ పార్టీ మీద బీజేపీతో అనేసరి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ఉదాహరణకు మొన్ననే మన మాజీ రాష్ట్ర మంత్రివర్యులు మల్లారెడ్డి గారు కూడా మేము బీజేపీతో ఏదో చేస్తున్నాం చెప్పడం జరుగుతుంది నిన్న మొన్న బాలక సుమన్ కూడా మాకు బీజేపీతో చెప్పి అన్నీ చెప్తున్నారు లోపలికి మాత్రం వాళ్ళు ఇక్కడ ఓట్లు తీసుకొని బీజేపీ గవర్నమెంట్ని అమ్ముకునే ప్రక్రియ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అనేది జాతీయ పార్టీ వీళ్ళు ప్రాంతీయ పార్టీగా ప్రజలని చెప్పి జాతీయ పార్టీగా ఎదగడానికి చూస్తే ప్రజలు తగిన బుద్ధి చెప్పడం జరిగింది ఈరోజు రాష్ట్ర మన మాజీ రాష్ట్ర మంత్రివర్యులు హరీష్ రావు గారు ఏడు వేల ఓట్ల తొమ్మిది గెలిచిన మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం ఎంతో దూరం లేదు ప్రజలకు మేము ఒక గంట లోపల షాప్ దగ్గరికి వస్తాం ఎంత చెప్తున్నాయో వచ్చి ఇది తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీకి ఆఖరి ఎన్నికలో భూస్థాపితం అయ్యే పార్టీ మాది జాతీయ పార్టీ మేము అందుకోసమే ఏ మాట చెప్పినా మాట కట్టిపడు ఉంటామో టీఆర్ఎస్ వల్ల మాటలు ప్రజలు నమ్మరు నమ్మకుండానే కాంగ్రెస్ పార్టీకి అధికారంలో తెచ్చింది కాబట్టి మేము ఇచ్చిన హామీలు నూటికి నూరు శాతం అమలు చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియడం జరుగుతుంది ప్రస్తుత శాసనసభ్యులు హరీశ్వరావు గారు మాట్లాడే విధానం చూసి షాద్ నగర్లో ఉన్నటువంటి ప్రజలంతా నోట్ల వేలేసుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ ప్రజా తీర్పును గౌరవించి ప్రతిపక్షంలో ఉండి పది సంవత్సరాల నుంచి ప్రజల తరఫున ప్రజగా ప్రజల గొంతుగా మేము ప్రజా ప్రజల గురించి పబ్లిక్ గురించి ఉద్యమాలు చేసి తెలంగాణ ప్రభుత్వాన్ని అన్యాయం చేస్తుందని చెప్పి పది సంవత్సరాల నుంచి కొట్లాడినాం ప్రజలకందరికీ తెలుసు మేము కొట్లాడిన విధానాన్ని చూసి కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ పైన గౌరవంతో ఈరోజు ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వం అబద్ధాల మాటలు చెప్పి అబద్ధాల ఇచ్చి అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించినట్లయితే మనకు అన్ని కూడా పథకాలు వస్తాయని చెప్పి టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు తీర్పు ఇవ్వడము ఓడగొట్టడం జరిగిందన్న విషయము మీరు కూడా గమనించాలి మేము పది సంవత్సరాల నుంచి ప్రజల తరఫున కొట్లాడినాం వాళ్ళు మేము పది పది సంవత్సరాల అధికారంలో లేకపోయినా మేము ప్రజల తరఫున కొట్లాడినాము కానీ వాళ్ళు డెబ్బై రోజులు అధికారంలో లేకపోయినా లేకపోతే వాళ్ళు ఏమంటారు ఉలికి పడుతున్నారు వాళ్ళు ఏదో అధికారం పోయింది మాకు వచ్చేటటువంటి డబ్బులన్నీ పోతున్నాయి ప్రజలందరూ కూడా మా వైపు లేరని చెప్పి భయపడతా ఉన్నారు మేము కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చినామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందంటే ఎప్పుడు కూడా మాట తప్పదు మాట తప్పేటటువంటి ప్రభుత్వం కాదు వాళ్ళు గతంలో ఏం చెప్పారు మీరు అందరు కూడా తెలుసు ఎస్సీని ముఖ్యమంత్రి దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నాడు చేసినా మరి ముఖ్యమంత్రి వాళ్ళ ముఖ్యమంత్రి వాళ్ళ మామ అదే విధంగా ఒకటేసారి రుణమాఫీ చేస్తున్నాడు మరి వాళ్ళ మామ చేసిన ఈయన మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేసిండు మరి ఒకటేసారి మైనార్టీలకు ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నాడు మరి మంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఏం చేసిండు మరి ఎందుకు అడగలేదు గవర్నమెంట్ను ఇంటికో ఉద్యోగం ఇస్తున్నాడు వాళ్ళ మామ ముఖ్యమంత్రి ఈయన మంత్రి వాళ్ళ గవర్నమెంట్ ఏం చేసిండు మరి మా ప్రభుత్వం డెబ్బై రోజులు కాలేదండి మాట ఇచ్చి ఏదైతే ఆరు గ్యారంటీలు ప్రజలకు హామీ ఇచ్చినామో తప్పకుండా నెరవేర్స్తాం వాళ్ళు కలలకు బనాలే మీరు మర్చిపోండి ఆరు పథకాలు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం ఆరు పథకాలు మేము ఇవ్వకపోతే మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు మేము ఓట్లు అడిగామని చెప్పి లకు బల్ల గురించి చెప్తా ఉన్నాం ప్రజల పైన మాకు నమ్మకం ఉంది మా పైన ప్రజలకు నమ్మకం ఉంది కాంగ్రెస్ పార్టీ ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇచ్చింది పెన్షన్ వాళ్ళకి పెన్షన్ ఇచ్చింది ఏ పథకం అయినా కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మాకు లబ్ధి లబ్ధి అని చెప్పి ఉన్నారు వాళ్ళు పెట్టుకున్నటువంటి మీటింగ్ నిన్న ప్రజలకందరికీ అర్థమైపోయింది ఎట్లయినా మేము ఓడిపోయినా మమ్మల్ని ప్రజలు నమ్మరు కనీసం ఎంపీ ఎలక్షన్లు వస్తున్నారు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి అక్కడ ఇక్కడ వాళ్ళ అబద్ద మాటలు చెప్పి ఒకటి రెండు ఎంపీలు సీట్లు గెలుచుకోవాలని చెప్పి వాళ్ళు కలలు కంటున్నారు జాగ్రత్త టీఆర్ఎస్ ఎక్కడ కూడా ఒక సీట్ రాదు మీరు బిజెపి రెండు ఒకటే అని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది రాబోయేటటువంటి ఎంపీ ఎలక్షన్ లో అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నాడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు ప్రజలకు ఏదైతే మేము హామీలు ఇచ్చినామో తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం మాట తప్పం స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రజలందరూ నమ్ముతున్నారు అని చెప్పి ఆ విశ్వాసం ప్రజలకు ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం హరీష్ రావు గారు కేసీఆర్ గారు ఇదంతా ఉద్యోగం చేసిన ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు తెలంగాణ అవసరం అని చెప్పి మేము వచ్చిన అధికారంలో వచ్చినా రాకుండా తెలంగాణ ప్రజలకు అవసరం అని చెప్పి తెలియదు కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ ఇస్తే తప్పుదోవ బట్టి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు మొత్తం మేము భగీరథ విషయంలో కానీ నీళ్ళు తెస్తాం నిధులు తెస్తామని చెప్పి ప్రజలను మభ్యపెట్టి అన్ని స్కెచ్ వేసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం ప్రజలను మభ్యపెట్టి మళ్ళీ నెక్స్ట్ అధికారంలోకి వచ్చి ఇప్పటివరకు ప్రజలకు చేసింది ఏం లేదు కేవలం వాళ్ళ ఆస్తులు పోగొట్టుకున్నారు ఇలా ఒక్క హెచ్ఎంబి డైరెక్టర్ని తీసుకోండి రెండు వేల ఐదు వందల కోట్లు కొరకు ఈరోజు వాస్తులు అంటే మంత్రులు ముఖ్యమంత్రి కుటుంబం ఎన్ని కోట్లు ఎన్ని వేల కోట్లు ఎన్ని లక్షల కోట్లు కట్టుకున్నారు ఒక్క ఉదాహరణ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మీద హామీలు ప్రజల ఆదరణ ఓర్వలేక డైవర్ట్ చేయలేకనే రెండు నెలలు కూడా ఆమె కూడా ఇంత పది సంవత్సరాలు మేము ఏం చేయలేదు అనే ఉద్దేశం ప్రజలు గ్రహించకుండా మా మీద అభండాలను మోహిస్తున్నారు చెప్పి చెప్పడం జరుగుతుంది ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ వివిధ బిక్కిల పార్టీ ప్రతి మనిషికి సాయం చేసే పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మాకు అధికారం ఇచ్చింది అదేవిధంగా కేంద్రంలో కూడా మాకు అధికారం ఇస్తుంది అని గట్టిగా నమ్ముతున్నాము ప్రజలకు సేవ చేసేది ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీకు నయించుకుంటున్నాం